హలో అండి, welcome to my channel Anu Bala. Channel ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ చాలా ఈజీ అండ్ హెల్దీ రెసిపీ అండి. బియ్యం పిండితో చేసిన పిట్టు. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పావు కిలో బియ్యం తీసుకోవాలి. అవి నీట్గా వాష్ చేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ పంపేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని నూక ఏం లేకుండా జల్లెడ పట్టుకోవాలి. వన్ కప్ అయిందండి పిండి నాకు. హాఫ్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లాన్ని పిండిలో వేసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. స్వీట్ ఇప్పుడు చూసుకోవచ్చు, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి. తర్వాత ఇలాంటి ఒక దబర్లో చెంబుడు వాటర్ వేసుకొని ఇలా పైన ఒక క్లాత్ వేసేసుకొని దారంతో టైట్గా కట్టుకోవాలి. కొద్దిగా వాటర్ అద్దేసి ఇలా గుంటలాగా చేసుకోవాలి కొద్దిగా. దీని మీద ఈ పిండి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత అక్కడక్కడ హోల్స్ చేసుకోవాలండి, పిట్టు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మొత్తం ఫోర్ సైడ్స్ కవర్ చేసేసుకోవాలి. చాలా మంచిదండి, ముఖ్యంగా ఆడపిల్లలకి, ఎదిగే పిల్లలకి అయితే చాలా మంచిది. నడుముకి బలాన్ని ఇస్తుంది ఈ పిట్టు. ఇప్పుడు ఆవిరిపోకుండా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతుంది ఉడికితే మనకి ఈజీగా తెలిసిపోతుంది ఫస్ట్ టైం చేసినా సరే. ఇలా స్పూన్తో లోపల వరకు కూడా తీసి చూసుకోవాలి. సేమ్ ఇదే కలర్ ఉండాలండి లోపల కూడా. చూడండి ఎంత బాగుంది కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంటే కరెక్ట్గా పిట్టు ఉడుకుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please support me. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.